ఇంకా మమ్మల్ని సూదై గుండెల్లో గుచ్చుతూ ఉంది. ఆత్మగౌరవం అమ్ముకోవద్దని వెన్ను తట్టి మరి వెంటాడుతుంది. జోహార్లందుకో భీమారావు, మా జై భీమ్లందుకో భీమారావా. జోహార్లందుకో భీమారావు, మా జై భీమ్లందుకో భీమారావా.
తాలూకా ప్రత్యేకత ఏంటి, ఈరోజు హిస్టరీలో ఏం జరిగింది, దాని తాలూకా ప్రభావము మన సమాజం పైన, బహుజన సమాజం పైన ఏ విధంగా ఉంది, అటువంటి ఈ అంశాలు ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే పూనా ఒడంబడిక అంటే గాంధీ గారికి అంబేద్కర్కి జరిగినటువంటి ఒప్పందం పూనా ప్యాక్ట్. సో గాంధీ తరపున మదన్ మోహన్ మాలవీయ గారు, అంబేద్కర్ తరపున అంబేద్కర్ గారు ఒప్పందం కుదిరినటువంటి దాని మీద సంతకం అనేది చేయడం జరిగింది. దీని హిస్టరీ ఏంటి, ఏమిటి పూనా ఒడంబడిక అటువంటి ఈ అంశాన్ని సమాజంలో ఇప్పటి వరకు నాకు అర్థమైంది ఏంటంటే 99% దీని తాలూకా ఇంపాక్ట్, దీని తాలూకా ఏం జరిగిందటువంటి అగ్రిమెంట్ తాలూకా సారాంశము, దాని ప్రభావం అనేది ఎవరికి తెలియదు. కాబట్టి ముఖ్యంగా ఈ పూనా ఒడంబడిక దీన్ని అంశాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే చైతన్యం వస్తున్న భాగంగా ఈరోజు ఈ పూనా ఒడంబడిక జరిగిన రోజున మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పూనా ఒడంబడిక 1932కు ముందు ఏం జరిగిందంటే ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశం అనేది బ్రిటిష్ గవర్నమెంట్ పిలవడం వలన వెళ్ళారు. ఆ ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశానికి గాంధీ గారు వెళ్ళారు. రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి గాంధీ గారు వెళ్ళారు. దాంట్లో ఈ డిస్కషన్ జరిగింది. అంటే అప్పటికే ఈ దేశంలో ముస్లిమ్స్కి, సిక్కులకి వాళ్ళకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సపరేట్ ఎలక్ట్రల్ సిస్టమ్ ఉంది. అంటే వాళ్ళ తాలూకా రిప్రజెంటేషన్ని వాళ్ళు ఎన్నుకున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి అలాంటి వెసులుబాటు మా వాళ్ళకి ఇవ్వాలి మా సమాజానికి అని మన అంబేద్కర్ గారు అనేక దఫాలుగా రిప్రజెంట్ చేశాడు బ్రిటిష్ వాళ్ళకు. వాళ్ళు కూడా దాదాపు 3-4 సంవత్సరాలు సర్వే చేశారు. ఈ భారత సమాజంలో వీళ్ళు ఏ విధంగా చేస్తే బాగుపడతారు, ఎలక్షన్ సిస్టంలో వీళ్ళ పాత్ర ఎలా ఉండాలి, నిజంగా ఎలక్షన్స్ జరిగితే వీళ్ళకి న్యాయం ఎలా జరుగుతున్నటువంటి ఒక కమిషన్ వేశారు బ్రిటిష్ వాళ్ళు. ఆ కమిషన్ తాలూకా రిపోర్ట్స్ ఏవైతే ఉన్నావో ఆ రిపోర్ట్స్ను స్టడీ చేసి రెండో రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత మన ఇండియాకి వచ్చేటప్పుడు కల్లా 1932 అయిందండి. 1931లో రెండో రౌండ్ టేబుల్ సమావేశం, ఆ షిప్పులో వస్తారు కాబట్టి 1932 కల్లా వచ్చారు. వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు శాసన ఉల్లంఘనం ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే 30లో స్టార్ట్ చేశారు, మళ్ళీ ఆపేశారు. 32లో శాసన ఉల్లంఘనానికి పిలిపించారు. పిలుపు ఇవ్వడం వలన అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంటు ఇది చట్ట వ్యతిరేకము కాబట్టి గాంధీ గారిని అరెస్ట్ చేసి పూనా ఎరవాడ జైల్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంటు కమ్యూనల్ అవార్డు మన కోసం కమ్యూనల్ అవార్డు మన అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో కమ్యూనల్ అవార్డు అనేది అనౌన్స్ చేశారు. ఏంటి ఆ కమ్యూనల్ అవార్డులో ఉన్నటువంటి సారాంశం ఏంటి అంటే, ఇండియాలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్కి తగ్గట్టు ఎలక్షన్స్ పెడితే రిప్రజెంటేషన్ ఏదైతే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్నుకునేటువంటి ప్రాసెస్ ఏంటి అంటే, ఆ ప్రాసెస్లో కమ్యూనల్ అవార్డు మనకేమిచ్చిందంటే 72 పార్లమెంట్ సభ్యులు డైరెక్ట్గా ఓన్లీ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే ఎన్నుకుంటారు. అంటే ఒక నియోజకవర్గంలో షెడ్యూల్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో ఎస్సీస్కి 2 ఓట్లు ఉంటాయి. కామన్గా అయినటువంటి ఎంపీని ఒక ఓటు వేస్తారు. ఆ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గంలో ఓన్లీ ఎస్సీ క్యాండిడేట్కి ఎస్సీ వాళ్ళు మాత్రమే వేస్తారు, ఇతరులకు అవకాశము లేదు. ఇదే రెండు ఓట్ల పద్ధతి. అంటే రియల్ రిప్రజెంటేషన్ ఎవరైతే నిజంగా ఈ అడ్రస్ చేస్తారో, ఈ ప్రజలకు ఎవరైతే అడ్రస్ చేస్తారో వాళ్ళు మాత్రమే పార్లమెంటుకి వెళ్తారు, తద్వారానే న్యాయం జరుగుతుందని అంబేద్కర్ గారు ఆలోచించారు, అనేక ప్రతిపాదనలు చేశారు. అందులో భాగంగానే డ్యూయల్ ఎలక్ట్రల్ సిస్టమ్ అంటే ఆ విధంగా దాన్ని అనౌన్స్ చేశారు. అప్పుడే ఎరవాడల జైల్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేశారు. అంటే తన జీవితంలో ఎప్పుడు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భాలు మహాత్మా గాంధీ చేయలేదు. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక కమ్యూనల్ అవార్డు ఏదైతే రామ్సే మెక్డొనాల్డ్ గారు ప్రకటించారో దానికి వ్యతిరేకంగా ఎరవాడ జైల్లో మన మహాత్మా గాంధీ గారు ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేశారు. మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత దేశవ్యాప్తంగా అలజడి వచ్చింది. ఒక పక్క ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజలు, చదువుకు సంపదకు అన్నింటికి దూరమైనటువంటి ఏ ప్రజలైతే ఉన్నారో ఆ ప్రజల కోసం, హక్కుల కోసం పోరాడి సాధించినటువంటి కమ్యూనల్ అవార్డు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ ఆమరణ నిరాహార చనిపోతాడు. అటువంటి ప్రెజర్ అనేది బిల్డప్ దేశవ్యాప్తంగా అయ్యింది. అంబేద్కర్ పైన తీవ్ర ఒత్తిడి వచ్చింది. దేశంలో అనేక దాడులు మన పేటల పైన జరిగాయి. ఎందుకంటే అప్పుడు అంత కమ్యూనికేషన్ లేదు, ఓన్లీ టెలిగ్రామ్ ప్లస్ న్యూస్ ప్రింట్ తప్ప ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. వాళ్ళ మీడియా కూడా వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మహాత్మా గాంధీకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, అంబేద్కర్ గారు ఒప్పుకోవాలి, అటువంటి కమ్యూనల్ అవార్డు కాకుండా వేరే ఆల్టర్నేషన్ ఒప్పుకోవాలి. అంటే ఈ విధంగా పెద్ద ఎత్తున ఒత్తిడి అనేది అంబేద్కర్ గారి మీద జరిగింది, దాడులు జరిగాయి మన మీద. ఆ క్రమంలో అంబేద్కర్ గారు లాజికల్గా ఆలోచించాడు. ఒకవేళ మహాత్మా గాంధీ ఆమరణ నిరాహార చనిపోతే రిజల్ట్ ఏంటి? పూనా ఫ్యాక్ట్ అమలు, పూనా ఒడంబడిక ఇది ఏదైతే ఉందో ఆ కమ్యూనల్ అవార్డు ఇంప్లిమెంట్ అవుతుందా? అవ్వదు. ఎందుకంటే ఒకసారి దేశంలో అలజడి వచ్చేసి మహాత్మా గాంధీ చనిపోయిన తర్వాత దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మనం ఊహించుకోవాలి. కాబట్టి దానివల్ల ఉపయోగము లేదు. కాబట్టి మహాత్మా గాంధీని సేవ్ చేయాలి, అట్ the same time ఏం చేయాలన్నటువంటి సందిగ్ధత ఉండి ప్రత్యామ్నాయ మార్గాలని ఆలోచించాడు. అందుకే మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు మహాత్మా గాంధీ అన్నారు, సేవ్ my life Ambedkar, నన్ను బ్రతికించు అన్నారు. ఆయన భార్య, ఆయన కుమారుడు కూడా ఆయన తాలూకా మా అంబేద్కర్ గారు వచ్చి వాళ్ళకి వచ్చి ప్రాణభిక్ష మా పతికి పెట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు మహాత్మా గాంధీకి డాక్టర్ అంబేద్కర్ జరిగినటువంటి మధ్య జరిగిన ఒప్పందం ఏంటంటే, ఏ 70 సీట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని 145 సీట్స్కి పెంచడం జరుగుతుంది. రెండోది, డ్యూయల్ ఎలక్ట్రల్ సిస్టము ఉండదు. అంటే ఒక నియోజకవర్గంలో ఒకే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎలక్ట్ అవుతాడు, వాళ్ళే పార్లమెంట్కి అసెంబ్లీకి వెళుతున్నటువంటి ఒక అండర్స్టాండింగ్ అనేది జరిగింది. సో ఇది పూనా ఫ్యాక్ట్ జరిగినటువంటి ఒప్పందం తాలూకా సారాంశం. ఆ ప్రభావం ఏదైతే ఉందో జరిగినటువంటి ఈ సిస్టమ్ నిజంగా ఈరోజు దేశంలో గత 50 సంవత్సరాలు, గత 50 సంవత్సరాలను మనం పరిశీలించినప్పుడు 1915 నుండి ఎలక్షన్స్లో రియల్ రిప్రజెంటేషన్ అటు అసెంబ్లీకి కానీ ఇటు పార్లమెంటుకి కానీ వెళ్తుందా అండి? వెళుతుందా? అంటే రాజకీయ పార్టీలు, అగ్రకుల రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నావో వాళ్ళు బీ ఫార్మ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళే ఎన్నికలు నిలబెడతారు. మనం ఓటు వేసినా వ్యతిరేకంగా ఓటు వేసినా అల్టిమేట్గా మెజారిటీ వాళ్ళే కాబట్టి వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి అవసరమైతే వాళ్ళ పాలేరులను పెట్టి పార్లమెంటుకు అసెంబ్లీకి పంపించేటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. ఎందుకంటే ధిక్కార స్వరంగానే మన ప్రజల పట్ల సానుభూతి ఉండి చైతన్యవంతమైన నాయకత్వాన్ని పంపించడానికి అవకాశం లేకుండా వాళ్ళని తొక్కుపెట్టి వాళ్ళకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని పంపించేటువంటి ఏర్పాటు ఈ 1950 నుండి జరిగిన ఎన్నికల్లో మనం చూస్తున్నాం. కాబట్టి పూనా ఒడంబడిక అనేది ఒకసారి మళ్ళీ మన బానిసరిగా తీసుకెళ్తుంది. కాబట్టి ఇలాంటి క్రమంలో పూనా ఒప్పందం తాలూకా మనం ఫలితాలు చూస్తున్నాం, పార్లమెంటు ఇటు అసెంబ్లీలో చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూడా 4 పార్టీలు, 2 కుటుంబాలు. అవునా కదా? స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళే అధికారంలో ఉంటారు మన స్టేట్లో. ఎగ్జాంపుల్గా ఒకవేళ మధ్యన దామోదరం సంజీవయ్య 2.5 సంవత్సరం ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా రిమోట్ డిక్టేట్ చేసింది కూడా వాళ్ళే. కాబట్టి ఈరోజు ఈ స్టేట్లో కూడా 2 కుటుంబాలు, 4 పార్టీలు. కాంగ్రెస్ వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు, బీజేపీ పురంధరేశ్వరి మొన్నటి వరకు. అలాగే అంటే ఈ విధంగా దేశంలో అందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ మొత్తంగా ఏదైతే ఉందో వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళకు అనుగుణంగా కూర్చోమంటే కూర్చోవడము, లెగమంటే లెగడము, ఎవరికి ఓటేయాలంటే ఏ చట్టానికి ఓటేయాలో కూడా ముందే నిర్ణయిస్తే దానికి అనుగుణంగానే మన పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు అసెంబ్లీ పార్లమెంట్లో మనకు వ్యతిరేకంగా బిల్లులు, మనకు సమస్య వచ్చినప్పుడు మాట్లాడే అవకాశం లేకుండా పూనా ఒడంబడిక ఇంపాక్ట్ అనేది మన సమాజంపై పెద్ద ఎత్తున ఉంది. ఒక పక్క ప్రైవేటీకరణ, అంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చదువుకు సంపదకు దూరం చేశారు కాబట్టి వాళ్లకు ప్రభుత్వ రంగ సంస్థలు పంచవర్ష ప్రణాళికలో కీలక రంగాలన్నీ కూడా ప్రభుత్వ రంగ ఆధీనంలో ఉండాలని నిర్మించేటువంటి సిస్టమ్ నుండి ఈరోజు ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ జరుగుతుంది. అంటే చదువుకొని ఒక స్థితికి వచ్చి ఎవరైతే నాలెడ్జ్ సంపాదిస్తున్నటువంటి మధ్యతరగతి మన ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఈరోజు పునాదులు లేకుండా చేసేటువంటి ప్రక్రియ జరుగుతుంది గత 15 సంవత్సరాల నుండి, అవునా కాదా? రెండవది హత్రాస్ లాంటి ఘటనలు. అంటే హత్రాస్లో ఒక అమ్మాయిని బలవంతంగా అత్యాచారం హత్య చేస్తే ఆ శవాన్ని కూడా వాళ్ళ మదర్ ఫాదర్కి అప్పచెప్పకుండా పోలీసుల సమక్షంలో తీసుకెళ్ళి బెర్రెలు చేసే కార్యక్రమం చూశారు మీరు, చూడండి యూట్యూబ్లో. అంటే ఒక మహిళని అక్కడ ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్ వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేస్తే ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇవ్వకుండా కాల్చే కార్యక్రమం శ్మశానంలో కాల్చారు. చివరికి మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ పరామర్శించడానికి వాళ్ళ కుటుంబానికి వెళ్తే పోలీసు మొత్తం బారికేడ్లలాగా ఆ గ్రామాన్ని వెళ్లకుండా చుట్టుముట్టారు. అంటే ఈ వ్యవస్థలో ఈ వ్యవస్థలన్నీ ఎవరు వెళ్తున్నారు, ఎవరు కంట్రోల్లో ఉన్నాయి? నిజంగా మన రియల్ రిప్రజెంటేషన్ అయితే మనకు సమస్య వచ్చినప్పుడు, మన మీద దాడులు జరిగినప్పుడు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ స్పందిస్తున్నారా? ఈరోజు అండి స్పందిస్తున్నారా? లేరు కదా. ఈరోజు గత గవర్నమెంట్ ఏమో డోర్ డెలివరీ చేసింది, శవాన్ని కారులో ఇంటికి మనం పెద్ద ఎత్తున ఉద్యమించాం, హక్కులు తాకట్టు పెడుతుంది, ఎస్సీ ఎస్టీ సప్లై అనేది డైవర్ట్ చేస్తున్న నిధులని మనం గొడవ చేశాం. మళ్ళీ ఇంకో కొత్త గవర్నమెంటు వచ్చింది. కొత్త గవర్నమెంట్ ఏం చేస్తుంది? తప్పు జరిగిందని నన్ను రోడ్డు మీద పడుకోబెట్టి వాళ్ళ చట్టాన్ని, వాళ్ళ పార్టీలు వాళ్ళ తలక చట్టాన్ని మన చట్టం కాకుండా, రాజ్యాంగం అనుసరించే చట్టం కాకుండా పోలీసులు నడి రోడ్డు మీద పెట్టి కొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఎంతమంది ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఇది తప్పుని ఖండించారండి? ఖండించలేరు. ఎందుకంటే వాళ్ళ చెప్పు చేతుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటారు, లేగమంటే లెగుస్తారు. ఇది మన పరిస్థితి. ఇంతకు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ముఖ్యమంత్రి ఇచ్చినా, ప్రధానమంత్రి ఇచ్చినా, ఎమ్మెల్యే ఇచ్చినా, ఎంపీ ఇచ్చినా, సర్పంచ్ అయినా కూడా మన తలక డ్యూటీ ఏంటంటే, ఉదాహరణకి మన రవికుమార్ గారికి హోంమంత్రి ఇచ్చారనుకోండి, హోంమంత్రి ఇచ్చారనుకో ఒక పార్టీ, ఆయన హోమ్ గార్డుని కూడా తప్పు చేసే మార్చే అవకాశం ఆయనకు ఉండదు. ఆయన పిఏ ద్వారానే అన్ని పనులు జరుగుతాయి. ఇది రియల్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ పూనా ఫ్యాక్ట్ దానికి అంత కారణం, అవునా కదా? నిజంగా డ్యూయల్ రోల్ సిస్టమ్ ఉంటే ఈరోజు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మనపైన దాడులు జరిగినప్పుడు, మన సమస్యలు వచ్చినప్పుడు మన రియల్ రిప్రజెంట్ మనం ఎన్నుకుంటాం కాబట్టి అక్కడ వాయిస్ అనేది వస్తుంది. కానీ అవకాశం ఇవ్వలేదు. దానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ ఆమరణ నిరాదీక్ష చేశాడు కాబట్టి దానికి కాకుండా ఈరోజు పూనా ఒడంబడిక వలన ఇన్ని అనర్థాలు మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఉద్యోగస్తులుగా చైతన్యవంతమైనటువంటి మనం ఏం చేయాలి? ఎందుకంటే ఈ పూనా ఒడంబడిక చాలా అంశాలు ఉన్నాయి. ఈ అంశాలని ఎంతమందికి మనకు తెలుసు? తెలుసుకున్న అంశాన్ని సమాజానికి మనం చెప్తున్నామా ఆలోచించాలి. ఎందుకంటే ఈ పూనా ఒడంబడిక వచ్చేటువంటి ఇబ్బందులు, జరిగిన పరిస్థితులు, దాని బ్యాక్గ్రౌండ్ అనేది మనకు సమాజానికి అర్థం చేసినప్పుడు సమాజంలో తిరుగుబాటు వస్తుంది, చైతన్యం వస్తుంది. చైతన్యం వస్తే కంపల్సరీ ఈ దేశంలో 21-22% ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీసీలు 50% ఉన్నారు, ముస్లిమ్స్ 13% ఉన్నారు. ఎంతండి టోటల్ పర్సంటేజీ? టోటల్ పర్సంటేజ్ ఎంత? దాదాపు 85 to 90% BC, SC, ST, minorities ప్రజలు ఉన్నారు. నిజంగా ఈ దేశంలో ముస్లింల తాలూకా ఈరోజు పరిస్థితి ఏంటంటే భయంతో జీవిస్తున్నారు. ఈరోజు క్రిస్టియన్ల తాలూకా పరిస్థితి ఏంటంటే, మన మణిపూర్ ఇష్యూ తీసుకోండి ఒకసారి. మణిపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లు మనం చూసిన తర్వాత మన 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 మనసులో అనేది మారాలి. అంటే మణిపూర్లో ఏ విధంగా దాడులు జరుగుతుందో, దేశవ్యాప్తంగా క్రిస్టియన్స్ మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో చూస్తున్నాం. అలాగే బీసీలు ఈరోజు కులగణన చేయాలని దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. ఏమిటి కులగణన అంటే ఈ దేశంలో బీసీలు ఎంతమంది ఉండరో ఇప్పటి వరకు కూడా లెక్క తేల్చలేదు. లెక్క తేల్చడానికి ప్రాబ్లం ఏంటండి? ఎందుకంటే ఈ దేశంలో వాళ్ళ జనాభా ఇంత ఉంది అంటే లెక్క తేల్చిన తర్వాత కొన్ని సమస్యలకి కొన్ని క్వశ్చన్లకు ఆన్సరు చేయాలి. ఏంటి ఆ క్వశ్చన్లు వస్తాయి? మేము 50% ఉన్నాం కాబట్టి మాకు ఎందుకు 27% రిజర్వేషన్స్ అనే క్వశ్చన్ వస్తుంది. మా 50% ఉన్నాడు కాబట్టి పార్లమెంట్లో మా సభ్యులు 20% కూడా ఎందుకు లేని ఆలోచన వస్తుంది. వచ్చిన తర్వాత ఆలోచన తిన్నగా ఉండదు కాబట్టి చైతన్యం వస్తుంది కాబట్టి తొక్కి పెట్టే కార్యక్రమం జరిగింది. ఈరోజు బీసీ కులగణన జరగాలనేటువంటి ఆందోళన జరుగుతుంది. ఏ కాంగ్రెస్ అయితే వ్యతిరేకించిందో, ఏ కాంగ్రెస్ అయితే తొక్కి పెట్టిందో ఆ కాంగ్రెస్ ఈరోజు కులగణన చేయాలి అనేది యూటర్న్ తీసుకుంది. ఏ బీజేపీ పార్లమెంట్లో కులగణన, బీసీ కులగణన మేము వ్యతిరేకిస్తాము, ఇది దేశానికి వ్యతిరేకము అంటే పార్లమెంట్లో ప్రకటించినటువంటి బీజేపీ ఈరోజు యూటర్ను తీసుకుంది. అంటే మనకేమర్థమవుతుంది?
ప్రజలుగా మనం చైతన్యవంతమై యాక్టివ్ రోల్ ప్లే చేయగలిగితే కంపల్సరీ గవర్నమెంట్లు యూటర్న్ తీసుకుంటే అవసరమైతే మనమే ఆ టర్నింగ్లో ఉంటాం, మనమే ఈ దేశానికి నాయకత్వం వహిస్తాము. కాబట్టి ఈ చైతన్యం రావాలి. అంటే ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యల వేళ సమాజానికి ప్రాపర్గా అడ్రస్ చేయాలి. సో ఆ విధంగా మనం అడ్రస్ చేయాలంటే మనకున్నటువంటి టైం, మనీ ఏదైతే ఉందో ఇలాంటి అంశాలు టైం కేటాయించడం, సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు బోల్డన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో రాబోయే కాలంలో మన సమస్యల కోసమే, మన సమస్యల చుట్టే మనం పరిమితమైతే ఫ్యూచర్లో ఈ దేశంలో మన మనుగడ అనేది సాధ్యం కాదు. కాబట్టి ఈ దేశం ఐక్యంగా ఉండాలన్నా, ఈ దేశంలో సమాన హక్కులు ఇంప్లిమెంట్ అవ్వాలన్నా, ఈ దేశంలో రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు అన్నా కూడా వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకున్నటువంటి మనము సమాజానికి తెలియజెప్పాల్సిన బాధ్యత మనపైన ఉందండి. కాబట్టి పూనా ఒడంబడిక దాని ఫలితాలు బహుజన సమాజం పైన ఏ విధంగా పడ్డాయి, ఏ విధంగా మన సమాజాన్ని చిన్న భిన్నం చేస్తున్నటువంటి ఈ అంశాలు గ్రాస్ రూట్ లెవెల్లో మనం గల్లీ గల్లీకి, పల్లె పల్లెకి మనం ఇలాంటి సమావేశాలు పెట్టి చైతన్యం చేయగలిగితే సమాజంలో మార్పు వస్తుంది, మన హక్కులు రక్షింపబడతాయి. కాబట్టి ఏదైతే మాన్యశ్రీ కాన్సీరామ్ గారు చెప్పారో, అంటే ఒక రకంగా చెప్పాలంటే అంబేద్కర్ పూలే వారసుడిగా రాజ్యాంగం తాలూకా స్ఫూర్తి పొందినటువంటి కాన్సీరామ్ గారు ఒక స్లోగన్ తీసుకున్నాడు, ఓట్లు మావి సీట్లు మీవి, ఓటు హమారా రాజ్ తుమారా నహీ చేలేగా. అటువంటి ఇది చాలా ఒక దేశంలో పెను మార్పులోకి మీకు దారి తీసింది. యూపీ బీహార్లో అటువంటి అక్కడ కూడా గవర్నమెంట్లు మార్పులు వచ్చాయి. అంటే ఓటు హమారా రాజ్ తుమారా నహీ చేయలేకనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ అనేటువంటి ఈ బ్యాక్గ్రౌండ్లో కాన్సీరామ్ గారు చేసిన చైతన్యం చూసారా, దేశంలో పెద్ద అలజడి వచ్చింది, పెద్ద మార్పుకు దారితీస్తున్న క్రమంలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్లో మనువాదులంతా ఏకమే, అగ్రకుల ఆధిపత్యాలంతా కూర్చొని దీన్ని అడ్డుకట్ట వేయాలంటే ఏంటని వాళ్ళకి ప్లాన్ ఉంది. కాబట్టి ఆ ప్లాన్ ప్రకారం ఈరోజు మనల్ని ముక్కలు ముక్కలుగా చేసి బ్లాక్మెయిల్ చేసి ఎక్కడ కూడా మనల్ని అణిచివేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మాన్యశ్రీ కాన్సీరామ్ ఏదైతే చెప్పారో ఓట్లు మావి సీట్లు మీవి అటువంటి ఈ అంశాన్ని, ఎందుకంటే చాలామంది దేశం బ్రిటిష్ వాళ్ళప్పుడే బాగుండేది, బ్రిటిష్ కంటే అధ్వానం ఉంది మనం అనుకుంటున్నాం, మన చుట్టూ ఉన్నట్టు ప్రజలు అంటున్నారు. మరి బ్రిటిష్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత ఎవరు పరిపాలించారండి? ఎవరు పరిపాలించారు? రియల్ రిప్రజెంటేషన్ వాళ్ళే కదా, అగ్రకులాలే కదా, ఆధిపత్య వర్గాలే కదా ప్రత్యక్షంగా పరోక్ష పాలించి. అంటే ఇన్ని అనర్థాలు జరగడానికి కారణం ఎవరు? వాళ్ళే కదా పరిపాలించారు. కాబట్టి వాళ్ళకి అర్హత లేదు. ఆ పగ్గాలు బీసీ ఎస్టీ ఎస్టీ మైనారిటీ చేతుల్లోకి తీసుకోవాలి, రాజ్యాధికారం దిశగా ఆలోచించాలి. అలా ఆలోచించాలంటే చైతన్యవంతమైన సమాజం అనేక బలహీనతతో కొట్టుమిట్టాడుతుంది, అవునా కదా? ఎందుకంటే రిజర్వేషన్లు 91లో నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు స్టార్ట్ అయ్యాయి. అంటే దానికి అనుగుణంగా షేర్స్ అమ్మడం ప్రక్రియ స్టార్ట్ అయింది ప్రభుత్వ రంగ సంస్థలు. ఆ క్రమంలో ఒక ఎస్సీ సామాజిక తరగతిలో ఒక డిస్ప్యూట్ ఉందన్నటువంటి మనకు ఆంధ్రాలో ఉద్యమం జరిగింది. నిజంగా డిస్ప్యూట్ ఉందని అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించాయి, ఎక్సెప్ట్ ఒక పార్టీ తప్ప. మరి ఎందుకు పార్లమెంట్లో నష్టం జరుగుతున్నప్పుడు అది ఎందుకు సెటరేట్ చేయలేదండి? సమస్యను గుర్తించారు, అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించాయి. అసెంబ్లీలో పార్లమెంట్లో ఎందుకు చట్టం చేయలేదు అంటే 30 సంవత్సరాలు మన తగాదా పెట్టి రిజర్వేషన్లు నిర్వీర్యం చేస్తూ, అవుట్సోర్సింగ్ చేస్తూ, ప్రైవేటీకరణ చేస్తూ మనల్ని విడదీసి, శాశ్వతంగా విడదీసి ఒకరు ఒక పార్టీకి ఒకరు ఒక పార్టీకి చేసేటువంటి మధ్యన అడ్డు కూడా కట్టేటువంటి ప్రక్రియ జరిగింది. ఇదే ఆధిపత్య వర్గాలు, అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో EWC reservation, economically weaker section, మీరు అర్థం చేసుకోండి. ఉద్యమాలు చేశారండి వాళ్ళు. దేశంలో మాకి అగ్రకులాలకు రిజర్వేషన్లు కావాలా 10% ఉద్యమాలు చేశారా? చేయలేదు. పట్టుమని 10 రోజుల్లో పార్లమెంట్లో చట్టం ఏమైంది, అమలు అయిపోయింది. అంటే దీనివల్ల మనకేమర్థమవుతుంది? పవర్ మాస్టర్కి, పొలిటికల్ పవర్ మాస్టర్కి ఎక్కడుంది అంటే మాస్టర్కి అన్నంత మాత్రాన చాలా సింపుల్గా రాదు అది. మనకు ఆలోచన వచ్చేలోపే మనం మూడు ముక్కలు తలటువంటి ఆలోచన చేయాలన్నటువంటి ఆలోచన వాళ్ళకు వస్తుంటుంది. కాబట్టి ఇలాంటి కుట్రలు మనం పసిగట్టాలి. ఆ కుట్రలు పసిగట్టాలంటే ఇలా పూనా ఒప్పందము, దాని బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది, అటువంటి ఆ పెద్ద ఎత్తున అంశాలు మనం స్టడీ చేయాలి. స్టడీ చేసుకున్న అంశాలు సమాజానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
24 सितंबर 1932 में जो ये पूना पैक्ट एग्रीमेंट जो साइन हुआ है, उस दिन का सोच और आज का स्थिति में गांधी जी का सोच ज़्यादा सही था या आम्बेडकर जी का सोच ज़्यादा सही था, आज हम ये पूना पैक्ट के थ्रू से हमको पूरा क्लियरिटी मालूम हो जाएगा। आम्बेडकर जी जो सोच रहे थे सेपरेट इलेक्टोरेट, उसके वजह से क्या है, जो दलित था, SC ST लोग थे, जो हम लोग को शिक्षा के लिए वंचित था और स्वास्थ्य के लिए बहुत सारे चीज़ में जो हम वंचित थे, उसके परिणाम हम बहुत बैकवर्ड थे। पर सेपरेट इलेक्टोरेट के वजह से हम लोग शायद तो नहीं, उनका कॉन्फिडेंट इतना था कि वही वजह से ही हम का जो दलित लोग है वो आगे बढ़ सकते हैं, उनका सोच था। पर आज उनका सोच पूरा 100% सही निकल रहा है, क्योंकि आज का दिन में भारत स्वाधीन होने के 7-8 इयर्स के बाद भी हमारा गवर्नमेंट को 80 करोड़ लोग को राशन देना पड़ता है। मतलब उसका सोच क्या है? आज भी हमारा देश में दलित लोग, SC, ST, OBC लोग इतना इम्प्रूव नहीं हो पाए, इवन 78 इयर्स कंप्लीट हो गया है। शायद इसके वजह से हमारा बाबा साहब अम्बेडकर वो पूना पैक्ट में तो राजी नहीं होने वाले थे, क्योंकि उनको इनडायरेक्टली ब्लैकमेल किया गया है। क्योंकि उस टाइम में जो महात्मा गांधी थे, बहुत बड़ा नेता के रूप में देखा जा रहा था। तो उस टाइम पूना पैक्ट के तहत जब 72 सीट का, 71 सीट का इलेक्टोरेट सीट में जो मिलने वाला था, उसको नहीं देते हुए 148 सीट वो लोग कैसे एग्री हुए? हमको जो 72 इलेक्टोरेट देने के बाद भी हम लोग को इतना खुश नहीं थे, हम लोग को खुश थे, पर वो लोग एग्री हुए 148 सीट के लिए। मतलब उनका सोच भी सोचिए, क्यों वो 148 सीट देने के लिए चाह रहे थे पर 72 सीट नहीं देने के लिए सोच रहे थे? क्योंकि उनको मालूम था एक बार उनको 72 सीट दे दिया तो शायद इस देश में जो 72 सीट के लिए जो जितना इम्प्रूवमेंट लाने के लिए कोशिश करते और जो उसको देखते हुए सारा देश में भी चेंज हो सकता था, क्योंकि इलेक्टोरेट में कंडीशन था ओनली 72 सीट नहीं था, आप 72 सीट रिजर्वेशन था इवन, और आप दूसरे सीट के लिए भी लड़ सकते थे। पर ये 72 सीट देने के बाद जब हमारा दलित लोग अच्छा काम करते हुए दलितों को आगे बढ़ाते हुए चला जाते, शायद आज देश का परिस्थिति हर जगह में SC ST OBC का लोग आज थे और हमारा देश अलग स्थिति में था। ये हमारा जो लीडर है बाबा साहब अम्बेडकर का सोच कितना आगे था, पर आज उनका सोच को महात्मा गांधी जी ने डोमिनेट करके रखा हुआ है, जो हम लोग को सबको मालूम होना चाहिए।
और आज का स्थिति में जो 148 सीट मिला है, सेपरेट इलेक्टोरेट नहीं मिला है। Separate electorate and common electorate जो हम लोग को मिलके जो इलेक्टोरेट करते हैं, उसमें से क्या दिक्कत रहता है, हमारा पास इलेक्शन लड़ने के लिए इतना पैसा नहीं है, ये सच्चाई है, जो कि आज का सिचुएशन में अपर कास्ट लोग ही हैंडल करते हैं किसको सीट देना है। हमारा तो रिजर्वेशन कैटेगरी जाएगा, सही बात है, पर उनका नाम से जाना चाहिए, वो जिसको सिलेक्ट करेंगे आप उठना है, then only हमारा सीट में हमारा तरफ से जाएगा और उनका तरफ से जाएगा, फिर भी वो लोग जीतेंगे क्योंकि उनका पास पैसा है, पावर है, सब कुछ है। तो इसके वजह से आज हमारा स्थिति बहुत बिगड़ते जा रहा है। और हर स्थिति में देखिए, पूना पैक्ट के तहत हमारा जो एक उसमें शिक्षा और स्वास्थ्य के लिए जो रिजर्व के लिए हमारा अलग देखने के लिए सोच रहा था, आज वो हासिल नहीं कर पा रहे हम लोग। सही में हमारा जो SC, OBC और ST को लोग को रिजर्वेशन सही में मिल रहा है क्या? और जितना था आज खत्म करते जा रहे, खत्म करते जा रहे। कैसे? लाइक प्राइवेटाइजेशन हो गया, और जो पब्लिक सेक्टर को डोमिनेट करते हुए उसको बंद करना हो गया, ऐसे तरह तरह के बहुत सारे चीज़ से डोमिनेट करते जा रहे हैं, जो कि आज का स्थिति में हमारा लोग आगे नहीं बढ़ पा रहे। और ये स्थिति इसके वजह से आज 80 करोड़ लोगों को हमारे देश में 148 करोड़ से 80 करोड़ लोग को राशन देना पड़ता है। ये सोचना पड़ेगा कि देश को तुम अपर कास्ट को बढ़ाना चाहते हो या लोअर कास्ट को, क्योंकि जब तक देश का लोअर पीपल जो अनुसूचित जाति डेवलप नहीं करेंगे तब तक हमारा देश कभी भी नहीं बढ़ेगा। हमारा देश ऐसे ही रहेगा, उसमें से डाउट ही नहीं है। आप धर्म के नाम पर बांटते रहेंगे और जीतते रहेंगे, पर देश आगे नहीं बढ़ेगा। आप जितना सोचेंगे उतना ही पीछे जाएंगे। तो मैं ये समाज को इतना मैं रिक्वेस्ट कर रहा हूँ, और जितने भी सारे लोग जुड़िए, हमारा लोग आज के स्थिति में सोच रहे हैं कि हम लोग जॉब आ गया और हम लोग ऐसे ही घर में बैठते रहेंगे और कुछ नहीं, हमारा फैमिली बढ़ जाएगा, नहीं है। धीरे धीरे परिस्थिति बहुत पूरा मेहनत करना पड़ेगा, क्योंकि नहीं है तो आज का स्थिति में जो हो रहा है, इन फ्यूचर आपका बच्चा लोग जॉब पाएंगे या नहीं पाएंगे। और हमारा खास करके मैं इतना बोलना चाहता हूँ, हमारा देश को कैसे आगे लेके जाना है वो सोचना चाहिए हर एक आदमी। हमारा आदमी एज ए प्रोग्राम जो कुछ भी है, जिधर भी है, SC ST OBC का प्रोग्राम हो रहा है, फिर भी क्यों नहीं आ रहे? क्या सोच रहे? क्या खुद को शर्म लगता है क्या?
क्योंकि हम जब रिजर्वेशन पाते हुए इस जॉब पाया है, हम सीना ठाक के बोलना चाहिए कि हाँ, हम रिजर्वेशन में आए हैं। और ये क्रेडिट हम बाबा साहब अम्बेडकर का सब लोग देना चाहिए। इतना तो मैं बोलूँगा और इतना भी रिक्वेस्ट करूँगा। और हम लोग जितने भी ये मीटिंग सब लोग अटेंड करते रहते हैं, कोई भी मायूस नहीं होना चाहिए, कोई भी डोमिनेट नहीं होना चाहिए। हम लोग कोशिश बार बार करेंगे, बार बार करेंगे और दिन ना दिन सक्सेस होंगे। हम door to door campaigning करेंगे, हम door to door every people to people campaigning करेंगे कि प्लीज़ आप लोग आइए, हमारा साथ क्या हो रहा है, क्या धोखाधड़ी हो रहा है और हम कैसे आगे बढ़ेंगे। क्योंकि लोग, सब लोग को मालूम है, सब लोग को मालूम है हमारे साथ क्या हो रहा है, फिर भी हम लोग घर में बैठे हुए हैं। तो हर आदमी को हम इस मीटिंग में जितने भी सारे मेरा दोस्त लोग जुड़े हुए हैं, कोशिश करेंगे, आज नहीं तो कल चेंज होगा, पर हम कोशिश नहीं छोड़ेंगे। एक एक आदमी को door to door campaign करेंगे, समझाएंगे। इससे ही हमारा देश आगे बढ़ेगा, अपर कास्ट से नहीं बढ़ेगा। ये उनके लिए कि अदानी अंबानी के लिए काम करेंगे, हमारे लिए काम नहीं करेंगे। मैं इतना बोल के मेरा वाणी को विराम देता हूँ। Thank you.